హాయ్ డియర్స్, ఈరోజు మీకు
telagapindi munagaku kura చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. telagapindi అంటే మరేదో కాదు, కోల్డ్ ప్రెస్ ఆయిల్ చేస్తారు కదా, మనం నువ్వులు ఆడించుకుంటాం. నువ్వులు ఆడించగా మిగిలిన పిప్పండి ఇది. ఈ telagapindi ఇలా వస్తుంది. ఇది పొడి రూపంలో కూడా దొరుకుతుంది. ఇది మనం పొడి చేసుకుని చేయాలి. రక్తహీనత ఉన్న వాళ్ళకి, బాలింతలకి ఈ కూర చాలా బాగుంటుంది. ఈ కూరని ఆషాఢ మాసంలో కూడా ప్రత్యేకంగా వండుకుని తింటారండి. ఇప్పుడు telagapindi మునగాకు కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఇది రొయ్యలతో కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఒత్తి telagapindi కూడా వండుతారు. ఈ కూరని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కూర ఎలా చేయాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను, పదండి.
telagapindi కోసం నేను మా ఏరియాలో ఉన్న గానుగకి వెళ్ళానండి. అదే కోల్డ్ ప్రెస్ ఆయిల్ తీస్తారు కదా, చెక్క గానుగ అంటారు కదా, అక్కడికి వీళ్ళు మనం ఇచ్చిన పప్పు దినుసులు, నువ్వులు, పల్లీలు, కుసుములు, కొబ్బరి మిల్లులో వేసి నూనె తీసేస్తారు. నేను నువ్వులు ఇచ్చానండి. ఆ నువ్వుల్లోంచి నూనె తీశారు. మిగిలిన పిప్పిని మాత్రమే telagapindi అంటారు. నువ్వుల నుండి నూనె తీసిన తర్వాత ఈ పిప్పి అచ్చుల్లా ఉంటుంది. నేను రోట్లో వేసి పౌడర్ కింద చేసుకుంటున్నాను. మీకు ఇది పొడి రూపంలో కూడా దొరుకుతుంది. అది తెచ్చుకుని ఇలా telagapindi కూర వండుకోవచ్చు. తెలగపిండిలోకి నేను తాజా మునగాకు ఒక కప్పుడు తీసుకున్నాను. బాగా శుభ్రంగా కడుక్కోవాలి. మునగాకుని ఏది వండినా సరే లేతాకుని తీసుకోవాలి, ముదర తీసుకోకూడదు, ఎందుకంటే కొద్దిగా చేదుగా ఉంటుంది. telagapindi కూరలోకి ఏమేం కావాలో మీకు చూపిస్తున్నాను. పొడి కొట్టుకున్న తెలగపిండికి ఒక కప్పుడు, బాగా శుభ్రం చేసి కడుగు పెట్టుకున్న మునగాకు ఒక కప్పుడు, ఒక వెల్లుల్లి రెబ్బని ఒలిసి పెట్టుకున్నానండి. ఆ వెల్లుల్లి రెబ్బలు, మీడియం సైజు 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. 4 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, ఇంకా తాలింపులోకి ఎండుమిరపకాయలు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. ఇవేనండి telagapindi కూరలోకి కావలసిన పదార్థాలు రెడీ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకున్నాక telagapindi పొడి చేసి పెట్టుకున్నాం కదా, అదే కప్పుతో 2 కప్పుల నీళ్లు వేసుకోవాలి. అంటే ఒక కప్పుడు తెలగపిండికి 2 కప్పుల నీళ్లు పోసుకోవాలి. అందులో కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, ఇంకా మునగాకు కూడా ఉంది కదా, అవన్నీ వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇది మరుగుతూ ఉంటుంది. మరిగినప్పుడు మూత తీసి మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా telagapindi పొడి, అది వేసి కలిపేయాలి. బాగా కలుపుతూ ఉండాలి. కలిపేసిన తర్వాత మంట సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టి అలాగా ఒక 2 నిమిషాల పాటు వదిలేస్తే అది నీరంతా ఇంకిపోయి పొడి పొడిగా ఉంటుంది. ఎలా అంటే మీరు చూస్తున్నారు కదా, మనం ఎగ్ పొరుటు అంటే ఎగ్ భుజియా, కోడిగుడ్డు ఉక్కురి అంటారు కదా, అలా అయిపోతుంది. అంతేనండి, telagapindi ఇలా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ వేరే గిన్నె తీసుకుని స్టవ్ పైన పెట్టి ఆయిల్ పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత రెడీ చేసుకున్న తాలింపు గింజలు ఉన్నాయి కదా, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, అందులో వెల్లుల్లిపాయలు ముందుగా వేసుకోవాలి. ఈ telagapindi కూరకి నువ్వుల నూనె అయితే బాగుంటుంది, దాన్నే గానుగ నూనె అంటారు. ముందు వెల్లుల్లిపాయలు వేయించుకున్న తర్వాత మిగతా పోపు దినుసులు ఉన్నాయి కదా, అవి వేయాలి. ఈ వెల్లుల్లిపాయ రెబ్బలు కొంచెం వేగాలండి. అందుకని అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకొని ఈ నూనె వేసాక సిమ్లో మంట పెట్టుకొని వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత ఈ తాలింపు వేసి వేయించడమే. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు telagapindi గిన్నె పక్కన దించుకున్నాం కదా, అందులో ఈ తాలింపు వేసేయడమే అండి. ఎంతో మంచి సువాసన వస్తుంది, గుమగుమలాడుతుంది. సిద్ధమైపోయిందండి telagapindi మునగాకు కూర. ఎంతో రుచిగా ఉంటుంది. ఈ telagapindi కూర ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా చేస్తారు. ఇప్పుడు ఆషాఢ మాసం వస్తుంది కదా, గోదావరి జిల్లా వాళ్ళు తప్పకుండా చేసుకుంటారు. బాలింతలకి పథ్యం కింద కూడా ఈ కూర పెడతారు. రక్తహీనతకి ఎంతో మంచిది. మునగాకులో కూడా ఐరన్ ఎక్కువగా ఉంటుంది. munagaku telagapindi kura రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇవి ట్రెడిషనల్ కూరలు అండి, అంటే సాంప్రదాయకరమైన కూరలు. ఈ రోజుల్లో ఈ పిల్లలకి ఇలాంటి కూరలు తెలియదు, telagapindi కూడా తెలియదు.
చాలా బాగా వచ్చింది. నేను చేసినట్టు చేయండి, అదిరిపోతుంది. నా వీడియో చూసిన thanks అండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you, thank you dears.